తిరుపతి భారతీయ విద్యాభవన్ శ్రీ వెంకటేశ్వర విద్యాలయాలో తెలుగు భాషా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమంలో భవన్స్ సంచాలకులు మరియు సభాధ్యక్షులు డాక్టర్ నడింపల్లి సత్యనారాయణరాజు మాట్లాడుతూ, వ్యావహారిక భాషా ఉద్యమ పితామహుడు అయిన గిడుగు రామ్మూర్తి పంతులు తెలుగు భాషకు ఎనలేని కృషి చేశారని, వ్యావహారిక భాషలో రచనలు రావడానికి కృషి చేశారని, తెలుగు సుందరమైన భాషగా సుబ్రహ్మణ్య భారతీయార్చే పొగడబడిందని, పద్యాలలోని సారాన్ని గ్రహించి జీవితంలో ఆచరించి ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈ రోజునే భారత హాకీ మాంత్రికుడు మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు అని, ఆయన పుట్టినరోజునే జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటున్నామని, విద్యార్థులందరూ చక్కగా చదువుతో పాటు ఆటల్లో కూడా రాణించాలని, అప్పుడే ధ్యాన్ చంద్లా దేశానికి మంచి పేరు తీసుకురాగలరని ఆకాంక్షించారు. తెలుగు భాషా దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థిని విద్యార్థులు భారత రామాయణ భాగవత బాలగేయాలు శతక పద్యాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో భారతీయ విద్యాభవన్ ప్రిన్సిపాల్ డి పద్మజ మరియు వైస్ ప్రిన్సిపల్స్, తెలుగు విభాగం ఉపాధ్యాయులు, వ్యాయామోపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.